విక్రమార్క గారికి సంబంధించిన ప్రెస్ మీట్ ఉండాలి, అది ప్రైవేట్లోకి వెళ్ళింది. ఏం జరిగింది అనేది అది ఇప్పటి వరకు కూడా తెలియని ఆచూకీ కనబడుతున్న విషయానికి సంబంధించి మీకు ఒకసారి ఆ వీడియో కూడా ప్లే చేస్తా. ఎందుకు అనేది కూడా ఒకసారి మీరు చెప్పాలి. ఒకసారి తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి, ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది. అసలు వాస్తవ కోణం ఏంది అంటే నిజాలు కూడా తెలవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలకు. మీ అందరికీ కూడా చెప్తున్నా కదా, ఒక్క నిమిషం. దాంట్లో మీకు కొన్ని వీడియోలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అఫీషియల్లో కూడా ప్రైవేట్లోకి వెళ్ళినాయి. అట్లెట్లా ప్రైవేట్లోకి వెళ్తాయి అనేది కూడా ఒకసారి మనం అడగాలి వీళ్ళని. ఎందుకంటే కేవలం కేవలం ముఖ్యమంత్రి గారికి సంబంధించి వీళ్ళు ఏంది అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే ప్రధానమైన అంశం కనబడుతుంది. వీళ్ళు వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేధావులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాటిని ప్రైవేట్లో పెట్టిన దాఖలాలు కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిజానికి ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇక్కడ మీరు ఎటువైపైనా చూడండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎంత ఘోరం అంటే అన్న మీరు ఆలోచిస్తారు కానీ తెలంగాణలో తెలంగాణ సంపద అంతా దోచుకొని పోతూ ఉంటే ఏం చేయాలనో కూడా అర్థం కాని పరిస్థితులలో తెలంగాణ సమాజం ఉందా అని కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయాలు ఇవన్నీ మీకు క్లియర్ కట్గా సాక్ష్యాధారాలతో సహా నేను చూపెడతా. ఏంది అంటే తెలంగాణ ప్రాంతం వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రధానంగా కూడా మనందరం పనిచేస్తున్న ఈ విషయం అంటే మీ అందరికీ తెలవాలి కాబట్టి ఎంత ఘోరంగా అంటే ఏడవని డిప్యూటీ కదా, డిప్యూటీ సీఎం కానీ ఇతరత్ర కానీ ఎవరైనా కానీ ఇగో ఇది భట్టి విక్రమార్క గారి live. Honourable deputy chief minister Bhatti Vikramarka Madhira. ఒకసారి ఇది ఓపెన్ చేస్తా. Private, this video private please అయిపోయా. ఇట్లా చాలా వీడియోలు కూడా ప్రైవేట్లోకి వెళ్తున్న తరుణం కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక్కొక్కరు అంతర్గత కుమ్ములాట ఏ స్థాయిలో ఉన్నదని చెప్పడానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పిన. ఇక దానితో పాటుగా ఇంతటితోనే ఆగిందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. అప్పుడు ఏ రకంగా మాట్లాడిల్లు, ఇప్పుడు ఏ రకంగా మాట్లాడిలో కూడా మీరందరూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.